నమస్తే, welcome to Y news. కూటమి ప్రభుత్వం రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధికి విశేష కృషి చేస్తోందని ప్రభుత్వ విప్ పి గణబాబు అన్నారు. టెక్నాలజీని గాని IT రంగాన్ని గాని రాష్ట్రానికి తీసుకురావడంలో లోకేష్ అలుపెరగని కృషి చేస్తూ ఉన్నారని, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, విశాఖలో గూగుల్ కంపెనీలు రెండు గేమ్ చేంజర్లు అవుతున్నాయన్నారు. చంద్రబాబు నాయుడు అనుభవం, ఆయన విజనరీ ఇన్వెస్టర్లను ఆకట్టుకుంటున్నాయని, ప్రపంచ దిగ్గజమైన గూగుల్ సంస్థని ఇక్కడికి తీసుకురావడం గొప్ప విషయమన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే 26 పాలసీలను సీఎం తీసుకొచ్చారని, విశాఖ అన్ని సంస్థలకు అనుకూలమైన ప్రాంతం, అందుకే ఇన్వెస్టర్లు పోటీ పడుతున్నారన్నారు. గత 5 ఏళ్లలో ఎన్ని పరిశ్రమలు వచ్చాయో ఈ 16 నెలల్లో అంతటికీ రెట్టింపు సంస్థలు తీసుకొచ్చారన్నారు. సమావేశంలో వార్డు అధ్యక్షుడు నారిపిన్ని సత్యరాజు, బొమ్మిడి రమణ, ఎలమంచిలి ప్రసాద్, నరవ అనుష తదితరులు పాల్గొన్నారు.
నిన్ననే IT శాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు విశాఖ వచ్చి ఒక సిఫీ డేటా సెంటర్కి శంకుస్థాపన చేయడం, భూమి పూజ చేయడం అనేటువంటి చూశారు. IT రంగంలో కానీ టెక్నాలజీని కానీ రాష్ట్రానికి పరిచయం చేయడంలో గతంలోనే ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నగరం ఒక మైక్రోసాఫ్ట్ని తీసుకుని వచ్చిన తర్వాత ఏ రకంగా రూపురేఖలు మారిపోయినాయో అదేవిధంగా ఒక గేమ్ చేంజర్ విశాఖలో గూగుల్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకోవడం. అంటే గూగుల్ అనేటువంటిది ప్రపంచంలో ఒక దిగ్గజ సంస్థ. IT రంగంలో కానీ డిజిటల్ రంగంలో కానీ ఏ రంగంలో కానీ ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో కొత్త రాష్ట్రం గత పాలకుల నిర్లక్ష్యం వల్ల అన్ని రకాల పెట్టుబడులు వెనక్కి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఈ 16 నెలల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకుని వచ్చి అందులో ఆంధ్ర రాష్ట్రంలో ఒకవైపు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, విశాఖలో గూగుల్, ఇవి రెండు కూడా గేమ్ చేంజర్లు కాబోతా ఉన్నాయి. ఈ రాష్ట్రానికి అభివృద్ధికి దోహదపడేటువంటి అనేక పరిశ్రమలు సీఎం చంద్రబాబు నాయుడు గారి అనుభవం కానీ ఆయనకు ఉండేటువంటి ఆ విజన్ కానీ, ఇన్వెస్టర్స్ని మన రాష్ట్రానికి రప్పించడంలో కానీ, ముఖ్యంగా గూగుల్ లాంటి సంస్థను కూడా ఒప్పించి ఇక్కడికి తీసుకురావడం కానీ ఒక గొప్ప విషయం. అందులో విశాఖ లాంటి ప్రాంతంకి వాళ్ళందరూ కూడా ఆసక్తి చూపటం, ప్రపంచంలో ఉండేటువంటి ప్రఖ్యాత టెక్ దిగ్గజాలు అనేటువంటి అందరితోనూ కూడా భేటీ అవ్వడం చూస్తున్నాం గత కొంతకాలంగా. ఏ ప్రాంతం వెళ్ళినా అక్కడ లోకేష్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పెట్టుబడులు తీసుకురావాలి, యువతకి ఉద్యోగ అవకాశాలు కలిగించాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో అన్ని ప్రాంతాలు అభివృద్ధి జరగాలి అని. ఒకవైపు అనంతపూర్, రాయలసీమ జిల్లాలకు సంబంధించి కానీ, ఇటు ఉత్తరాంధ్ర, ఒకవైపు అమరావతి, ఈరోజు పెద్ద ఎత్తున పెట్టుబడులు రావటం, దీనిలో 26 పాలసీస్ తీసుకొచ్చారు. అంటే ఇండస్ట్రియల్ పాలసీ కావచ్చు, లేదా టూరిజం పాలసీ కావచ్చు, లేకపోతే ముఖ్యంగా పవర్ సెక్టార్లో, అంటే పవర్ కూడా మనం వాళ్ళకి ఎలక్ట్రిసిటీ అవసరం ఉంది, డేటా సెంటర్స్కి అయితే పెద్ద ఎత్తున పవర్ వినియోగం ఉంది. సో అలాగే భూ కేటాయింపుల్లో కానీ ఇలాంటివన్నీ కూడా సింప్లిఫై చేస్తూ ఈరోజు కొత్త పాలసీస్ తీసుకుని సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అన్ని అనుమతులు త్వరితగతిని ఇచ్చేటువంటి క్రమంలో ఈరోజు వాళ్ళందరూ కూడా ఆసక్తి చూపిస్తున్నారు. ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఒక అనుకూలమైనటువంటి వాతావరణం పరిశ్రమలో రావాలంటే ఒక అనుకూలమైనటువంటి వాతావరణం, ఒక సమర్థవంతమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఉంది కాబట్టి ఈరోజు గూగుల్ కావచ్చు, యాక్సెంచర్ కావచ్చు, టీసీఎస్ అయితే వాళ్ళ కార్యకలాపాలు కూడా ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. సో గత 5 ఏళ్ళు అయితే ఎన్ని అయితే పరిశ్రమలు వచ్చాయో దానికి రెట్టింపు ఈ 16 నెలల్లో మనకి ఇన్వెస్టర్స్ వచ్చారు. అది కేవలం ఈ అనుభవం వల్ల, మన ఎఫర్ట్స్ వల్ల సాధ్యపడింది. సుమారు 16 నెలల్లో రాష్ట్రానికి 11 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. దీని ద్వారా 9 లక్షల ఉద్యోగాలు కలుగుతున్నాయనేటువంటిది ఈరోజు అందరికీ తెలిసిన విషయం. నిన్న లోకేష్ గారి మాటల్లో కూడా, నిన్న ఒక రివ్యూ కలెక్టర్ ఆఫీస్లో ఐఏఎస్ ఆఫీసర్తో కూర్చున్నప్పుడు 5 లక్షల మంది ఉద్యోగాల అవకాశాలు త్వరలో రాబోతాయి ఈ రంగంలో. ఈరోజు గూగుల్ కానీ ఇట్లా ఇన్స్టిట్యూట్స్ అన్ని పెట్టడం వల్ల వచ్చే కాలంలో 5 లక్షల ఉద్యోగాలు వస్తే ఎక్కడికక్కడ ఇప్పుడే ఆ రోడ్స్ కానీ, ఆ ప్లాన్స్ కానీ మనం ఎక్కడైతే నివాసాలు వస్తాయో వాటన్నిటికీ తగ్గట్టుగా కనుక ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోకపోతే ఒక పూణే మాదిరిగానో లేకపోతే ఇతరత్ర కొన్ని నగరాలు, ఒక అనుభవంతో ఉన్నటువంటి నగరాల్లో ఏదైతే ట్రాఫిక్ సమస్య ఉందో ఆ రకంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి అని చెప్పి ఈ 5 జిల్లాల కలెక్టర్లని పిలవటం, దాని ప్రణాళికలు సిద్ధం చేసుకోమని చెప్పడం, మాస్టర్ ప్లాన్స్ రోడ్స్ కానీ ఎయిర్పోర్ట్ రోడ్స్ కానీ ఈ సంస్థలు వచ్చేటువంటి ఎక్కడైతే ల్యాండ్ బ్యాంక్స్ ఉంటాయో ఆ ల్యాండ్ పార్సెల్స్ ఫ్యూచర్లో మనం ఎక్కడైతే ఇవ్వబోతున్నామో అక్కడికి యాక్సెస్ ఏ రకంగా ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవాలనేటువంటిది ఒక చాలా ప్రణాళికతంగా వారు వాళ్ళందరికీ ఒక డైరెక్షన్ ఇచ్చి వెళ్ళడం కూడా జరిగింది.